Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడి మహాకృపను బట్టి మరోసారి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నారు. ఈ దినమందు కూడా చక్కని వాగ్దానం చేతపట్టుకునే అవకాశాన్ని ప్రభు అనుగ్రహించారు. మరి చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయము ప్రజలను దర్శిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిని మీ నామములో దీవించబడిన గాక. ఆమేన్. Praise the Lord. మీరందరూ కూడా బాగున్నారు కదూ? మీరందరూ కూడా బాగున్నారని ప్రభును బట్టి నమ్ముతూ ఉన్నాను. మీ అందరి కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన కూడా చేస్తున్నాం. దేవుడు తప్పక మీ కుటుంబాలను దీవిస్తారు. ఈరోజు చక్కని వాగ్దానం ప్రభు మాకు అనుగ్రహించారు. చూడండి, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, మీకు అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. దేవుడి స్తోత్రం. ఈ రోజుల్లో చాలా మంది జీవితాల్లో ప్రతిసారి ఒక అవమానం జీవితంలో ఎదురవుతున్నప్పుడు కృంగిపోతూ ఉంటాం. ఏంటి నా జీవితంలో ప్రతి కార్యక్రమాలు అవమానించబడుతున్నాను, ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఎవరి మధ్యకి వెళ్ళినా అవమానం మనకు ఎదురవుతున్నప్పుడు మనుషుల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, లేదా నమ్ముకున్న స్నేహితుల ద్వారా కావచ్చు, మనకు అవమానం కలుగుతున్నప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. ఎందుకంటే ఒక జయం అనేది మనిషి జీవితాన్ని ఉల్లాసంగా మారితే, అవమానకరమైన పరిస్థితులు, అవమానకరమైన కార్యాలు మనిషిని కృంగదీస్తూ ఉంటాయి.
మనిషిని దిగాలుగా మారిపోయినట్లుగా జరిగిస్తూ ఉంటాయి. ఈరోజు నీ జీవితంలో కూడా అవమానకరమైన పరిస్థితుల గుండా నీ జీవితం ప్రయాణం అవుతుందా? అవమానం కలిగిన పరిస్థితులు బట్టి నువ్వు కృంగిపోయిన వ్యక్తిగా మారి ఉన్నావా? నీకు శుభవార్త. ప్రభు అంటున్నాడు, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నీకు అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం. ఈరోజు కుటుంబ సభ్యుల ద్వారా, మనుషుల ద్వారా, లేదా కట్టుకున్న వారి ద్వారా అవమానకరంగా నీ జీవితం కొనసాగుతూ ఎవరికి చెప్పుకోలేక, ఒక చెప్పుకున్నా మరింత అవమానకరమైన పరిస్థితి నీకు ఎదురవుతున్నప్పుడు, ఈరోజు నువ్వు కృంగిపోతున్న దశలో ఉన్న వ్యక్తివైతే ప్రభువు నీకు రెట్టింపు ఘనత ఇవ్వబోతున్నాడు. దైవజనమా, హల్లెలూయా. దేవుడు అవమానకరమైన ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. అవమానకరమైన ప్రతి స్థితిలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. కారణం, దేవుడు నీకు రెట్టింపు ఘనత ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అవమానకరమైన పరిస్థితుల్లో నుంచి దేవుడు విడిపిస్తాడు. యోబు జీవితం బాగా పరిశీలిస్తే కొన్ని కష్టాలు యోబు జీవితంలో ఎంటర్ అయినాయి, కొన్ని బాధలు యోబు జీవితంలో ప్రవేశించినాయి. ఈ కష్టాల వంటి పరిస్థితుల్లో, ఈ బాధల వంటి పరిస్థితుల్లో తన ప్రాణ స్నేహితులు అంటున్నారు, అవమానిస్తూ, నువ్వు పాపం చేసిన వాడు రా, ఎంత ఘోర పాపం చేస్తూ ఉంటే ఇన్ని కష్టాలు వస్తాయి, ఎంత దుర్మార్గ పనులు చేస్తే నీకు ఈ కష్టాలు వస్తాయి అని యోబు పాపము చేసినట్లుగా, యోబు దుర్మార్గ కార్యములు చేసినట్లుగా వారు భావించి అవమానకరంగా వారి జీవితాల్లో మాట్లాడుతూ ఉన్నారు. యోబు బతుకు పాపిగా వారు ముద్ర వేస్తున్నారు. ఈరోజు నువ్వు పడుతున్న కష్టాలు బట్టి కూడా నిన్ను శాపగ్రస్తురాలు అంటున్నారా? నువ్వు పడుతున్న బాధలు బట్టి ఈ శాపగ్రస్తమైన బ్రతుకు కలిగింది, బ్రతుకు కలిగాడు అంటున్నారా? భయపడమాక, రెట్టింపు ఘనత నీకు సోదరా. ఎంతగా నువ్వు అవమానించబడుతున్నావో, ఎంతగా నువ్వు నిందలు పడుతున్నావో, ఎంతగా నువ్వు కృంగిపోయిన పరిస్థితుల గుండా వారు నిన్ను అవమానపరుస్తున్న రెట్టింపు ఘనత నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. యోబు జీవితంలో కూడా వారు పలికిన మాట, తన దుర్మార్గుడు, ఘోర పాపి, ఎంత పాపము చేసి ఎంత ఎంత భయంకర పరిస్థితి ఉంటుందని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంటూ ఉంటే, అవమానిస్తూ ఉంటే, బాధతో పడిపోయిన పరిస్థితుల్లో, అవమాన పరిస్థితుల్లో ఒంటరి వాడిగా మిగిలిపోయాడు యోబు గారు. ఆ సమయంలో మనం ఆ దేవుడి వాక్యాన్ని గమనిస్తూ ఉంటే అవమానపరమైన పరిస్థితుల్లోంచి దేవుడు రెట్టింపు ఘనత యోబుకి ఇచ్చాడు. దేవుడి స్తోత్రం. కారణం, అవమానకర పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి బలంగా పట్టుకున్నాడు. అవమానకర పరిస్థితుల్లో కూడా ప్రార్థన బలంగా పట్టుకున్నాడు. కానీ విశ్వాసం ఏమాత్రం కూడా దేవుడి మీద పోగొట్టుకోలేదు. ఏంటి నా పరిస్థితి, ఇంత అవమానపడుతున్నా, ఇంత నిందలు పడుతున్నా, పరిస్థితి అయిపోయింది ఏంటి అని దేవుడి చెయ్య ఏమాత్రం వదలలేదు. ఈ అవమానకరమైన పరిస్థితుల్లో తనకు అర్థమైంది, నా దేవుడు నా అవమానాలు కొట్టివేసేవాడు, నా నిందలు కొట్టివేసి నా పరిస్థితి మార్చగలిగిన సమర్థవంతుడిగా నమ్మి అవమానకరమైన పరిస్థితుల్లో భగవంతుణ్ణి బలంగా పట్టుకోవడం ప్రారంభించాడు. దేవుడి స్తోత్రం. దేవుణ్ణి బలముగా పట్టుకున్న యోబు జీవితం మనం బాగా పరిశీలిస్తే అతనికి రెండింతల ఘనత వచ్చింది, రెండింతల ఆశీర్వాదం వచ్చి అపవాదం అనుకున్నాడు. ఈ యోబుకి అవమానం కలిగి చచ్చడం వాళ్ళు చచ్చిపోతాడు, ఈయన చావు కొట్టాలి కనుక అవమానించాలి అని చెప్పి మనుషుల ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా ఒక అవమానకరమైన పదాలు ఉపయోగించేలాగా అపవాది చేసి ఆ అవమానం వీడు తట్టుకోలేక సత్తాడు కనుక ఈయన చావు కొట్టాలనుకుంటే ఈ అవమానములో కూడా దేవుణ్ణి బలంగా పట్టుకున్నాడు యోబు గారు. ఈరోజు నీ జీవితంలో కూడా భర్తను పట్టుకున్న అవమానాలు ఎదుర్కొంటున్నావా? కుటుంబ సభ్యులు పట్టుకున్న అవమానాలు ఎదుర్కొంటున్నావా? సమాజాన్ని బట్టి కొన్ని అవమానాలు ఎదుర్కొంటున్నావా? నీ స్థితి బట్టి, నీ అవమానం బట్టి కృంగిపోతూ ఈరోజు నువ్వు కూడా చీ ఈ బ్రతుకు నాకు ఎందుకు అనుకో. No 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 no. దేవుడు నీకు రెట్టింపు ఘనత ఇచ్చే పరిస్థితి ఉన్న విషయాన్ని ఉదయకాలం దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నా. అవమానములోనే దేవుడి చే బలంగా పట్టుకోవాలి. అవమానములోనే దేవుడి ముందు ప్రార్థించే వ్యక్తిగా మారగలిగితే నీ అవమానం రెండు దేవుడు అంటున్నాడు రెట్టింపు ఘనతగా నేను మార్చేస్తాను. మీ అవమానం ప్రతిగా, నిందకు ప్రతిగా, బాధకు ప్రతిగా, కష్టానికి ప్రతిగా దేవుడు ఇస్తున్న ఒక ఘనత, రెట్టింపు ఘనత ఇస్తానంటున్నాడు. ఆ ఘనత నువ్వు పొందుకుని తీరాలి. ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు కొన్ని ప్రార్థనల్లో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మనిషిగా మా జీవితంలో కొన్ని అవమానాలు ఎదురవుతున్నప్పుడు, నిందలు ఎదురవుతున్నప్పుడు మేము కృంగిపోతుంటాం తండ్రి. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందన. అవమానం బదులుగా రెట్టింపు ఘనత ఇచ్చేవాడా నీకు స్తోత్రాలు.
ప్రతి కుటుంబాన్ని వేకువజాము మన్నా ద్వారా బలపరచండి తండ్రి. నాయన ధైర్యపరచమని వేడుకుంటున్నాను తండ్రి. ఎంతమంది అప్పుల చేత కృంగిపోతూ ఆ మాటలు పడలేక అవమానంతో భరించలేక ఉన్నవారు ఉన్నారు. నా తండ్రి, అప్పులనే వారి కాడి తొలగించి వారి సహాయం దయచేయండి ప్రభా. ఎంతమంది బలహీనతల చేత బాధపడుతున్నారో తండ్రి, ప్రతి బలహీనత నుంచి వారి జీవితాలు విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన పిల్లలు లేక బాధపడే ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కని పిల్లల చేత నాయన వారిని ఆశీర్వదించండి దేవా. నాయన పాడి పంట వ్యవసాయం దీవెనకరంగా మార్చండి అయ్యా. చిన్న చిన్న ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవారిని దీవించండి. చెరువుల మీద మరి చెయ్య చేప రకరకాల వ్యాపారం చేసేవారిని బహుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన మోటార్ ఫీల్డ్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వారిని దీవించండి తండ్రి. అయినా నీకు స్తోత్రాలు ప్రభా. ఆయన చదువుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించండి తండ్రి. నాయనా నీకు స్తోత్రం. చదువు పూర్తి చేసి ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని చక్కని ఉద్యోగాలు దయచేయండి ప్రభా. పిల్లలు లేని వారు ప్రార్థిస్తున్న చక్కని సంతాన భాగ్యం వారికి అనుగ్రహించండి తండ్రి. ఆయన అనారోగ్యంతో ఆయన మరి ఇళ్ళ వద్ద లేదా హాస్పిటల్ వద్ద పడి ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. నా దేవా నీకు వందనాలు బాబు. ఇతర దేశాల్లో ఉన్న వారికి ప్రార్థిస్తున్నాను, వారి చక్కని కుటుంబాలు వారి సహాయం దయచేయండి ప్రభా. నాయన ఈరోజు ఎవరైతే ఏ కార్యక్రమాలు ప్రారంభించుకుంటున్నారో తండ్రి, వారి కార్యక్రమాల్లో ప్రభా మీ సహాయం దయచేయండి. వారి పనులు జయము కలగ చేయండి. వారి వృత్తులు ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ పని ఈ ఉదయకాలమే ప్రారంభిస్తా పనులన్నింటిలో కూడా మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. జయాన్ని కలగచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి తగిన ఫలాల చేత వారిని ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ దయగల హస్తము చేత వారు తోడుగా ఉండి ప్రభా తండ్రి, నీ కృపాసాయంతో వారు నింపమని ప్రభా యేసు క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. Praise the lord. ఎల్లప్పుడూ కూడా మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మీ కుటుంబాన్ని మిమ్మల్ని బలపరుస్తుందని నేను గాఢంగా నమ్ముతూ ఉన్నాను. తప్పక మా యొక్క YouTube channel Y A J prayer ministry తప్పక సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ సేవను ఎవరైనా బలపరిచే ఉద్దేశం ఉంటే మీ అమూల్యమైన సహాయం అందించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం ఆశీర్వదించి బలపరిచి వాడుకునుగాక. God bless. అందరికీ వందనాలు.